ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాతే నమః. మన ఛానల్లోకి స్వాగతం. ప్రాణం పోయినా సరే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెలలో కన్యా రాశి వారు ఈ మూడు తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఒకవేళ మీరు గనక చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది. ఇక మీరు సంపాదించినంతా పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులు రావచ్చు. ఇక ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కన్యా రాశిలో పుట్టిన వారు ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వారి రహస్యాలను ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని చివరి వరకు చూడొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు, వారి వ్యక్తిగతం గురించి, వారికి ఖర్చు చేసేటటువంటి అంశాలు, అలాగే వీరిని ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా కన్యా రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు చేయకూడని ఆ తప్పులేంటో, మే నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కన్యా రాశి వారు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల మరికొంతమంది కన్యా రాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క కన్యా రాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయనంటే, ఈ రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణం, అలాగే ఎవరైనా కష్టంలో ఉంటే వారికి సహాయం చేయడం, ఎవరైనా వీరి వద్దకు సహాయం కోరి వస్తే వారికి వెనక ముందు ఆలోచించకుండా వారికి తోచిన విధంగా సహాయాన్ని చేయడం, వారిని ఆదుకోవడం, ఇలాంటి లక్షణాలు ఈ కన్యారాశి వారిలో పుష్కలంగా ఉంటాయి. ఇక ఈ కన్యారాశి వారికి పుణ్యం చేయడం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో డబ్బులను సంపాదించడం, అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కన్యారాశి వారి యొక్క లక్షణాలు. ఇక ఈ కన్యారాశిలో పుట్టిన వారికి మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగిస్తారు. ముఖ్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మెండుగా ఉంటుంది. మనసులో అనుకున్నది ఈ రాశి వారు చేయగలుగుతారు. ఎప్పుడు కూడా కన్యారాశి వారు ఆనందంగా, సంతోషంగా ఉండేందుకు ఇష్టపడతారు. అలాగే తమ చుట్టూ ఉన్న స్నేహితులు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులను ఎప్పుడు సంతోషంగా ఉండడానికి ఇష్టపడతారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఎవరైనా సోమరితనంతో ఉంటే వారికి బుద్ధి చెప్పేటట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఎందుకంటే సోమరితనం వల్ల బుద్ధి మందగిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే సోమరితనంగా ఉండడం వీరికి అస్సలు నచ్చదు. అదేవిధంగా ఈ కన్యా రాశి వారి వ్యక్తిత్వం అయితే చూడడానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదపరులుగా జీవిస్తారు, మనోనిబ్బరం కలిగి మానవతా వాదులే ఉంటారు. ఎంతోమంది స్నేహితులు కూడా వీరికి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మేము అన్నట్టుగా ప్రవర్తిస్తారు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కూడా ఈ కన్యారాశి వారు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కన్యారాశి వారికి ఆర్థిక స్థితిని కనుక మనం చూస్తే వీరికి లాభము నష్టము చెరి సమానంగా ఉంటాయి. ఈ కన్యారాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ మే మాసంలో పెట్టుబడులు పెట్టండి.
ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వారిని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అంటే కనుక ఈ రాశి వారు ఎవరికి ఒక పట్టాన అర్థం కారు, స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు. అంటే అంటి అంటనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి మొండితనం కూడా కొంచెం ఎక్కువ, అందరికీ దూరంగా ఉంటారు. అలాగే అతివాదులుగా కనిపిస్తూ ఉంటారు. వీటిల్లో కనుక మీరు మార్పు చేసుకోకపోతే తప్పకుండా రాబోయేటటువంటి రోజుల్లో మీకు ఇబ్బందులు పడక తప్పదు అని గుర్తుంచుకోండి. అలాగే స్నేహం, ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాల్లో ఈ కన్యారాశిలో పుట్టినటువంటి వారికి సింహరాశి వారితోని, వృషభ రాశి వారితోని, మిథున రాశి వారితోటి, ధనుసు రాశి వారితో, అలాగే మకర మీన రాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. అయితే ఇటువంటి కన్యా రాశి వారి యొక్క జీవితంలో రాబోయే మే నెలలో మీరు మాత్రం మూడు రకాల తప్పులు మాత్రం అసలు చేయకూడదు. మొట్టమొదటి తప్పు ఏంటి అని కనుక ఇది మీకు ఇబ్బంది పెట్టేది, అలాగే మీకు కొంచెం కష్టంగా కూడా అనిపించుకోవచ్చు. తప్పకుండా మీరు మాత్రం పాటించవలసిందే. అది మీరు మార్చుకోవలసినటువంటి ఒక లక్షణం ఏమిటి అంటే అది మీ మొండితనాన్ని తగ్గించుకోవడం. కన్యా రాశి వారికి స్వతహాగా జన్మత వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం, అవకాశం ఈ మే నెలలో ఉందని చెప్పుకోవచ్చు. ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం అయితే ఉంది అని చెప్పాలి. ఇక రెండవ తప్పు ఏంటంటే మీరు మాత్రం చాలా సందర్భాల్లో అందరికీ దూరంగా ఉంటారు. అంటే అంటి అంటనట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదం అని కూడా గుర్తుంచుకోండి. ముఖ్యంగా మీ ఇంటికి వచ్చే వారిని రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో వారిని పలకరించడం, ఇంటికి ఎవరైనా రిలేటివ్స్, బంధువులు వచ్చినా మరియు మీ పై స్థాయి అధికారులు, మీ సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటనట్టుగా ప్రవర్తించకండి, వారికి దూరంగా ఉండకండి, అందరితో కలిసి ఐక్యంగా ప్రవర్తించండి. ఇక ముఖ్యంగా మూడవ తప్పు ఏంటి అంటే ఈ రాశి వారికి స్థిరత్వం అనేది లేదురా, ఎన్నో ఆలోచనలు చేస్తారు కానీ ఒక్కటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారో అలాంటి వారికి మీరైతే సరైన సమాధానం మీరు చెప్పాలి. మీరు మాత్రం నమ్మకంగా, విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటల రూపంలోనూ చేతల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి. ఈ విధంగా ఈ మూడు రకాల తప్పులను మే నెలలో మీరు కనుక చేయకుండా జాగ్రత్త పడితే స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా మొండితనాన్ని తగ్గించుకొని అందరికీ మీరు అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తే కనుక మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్రీ మహర్షి మీద యొక్క కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇక కన్యా రాశిలో పుట్టినటువంటి వారు మంచి జ్ఞాపకశక్తి, తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరి సలహాలను, సంప్రదింపులను చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటువంటి ధోరణి వీరు సొంతమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ మే మాసంలో ముక్కోటి దేవదేవతలు స్వయంగా ఆదుకొని మీకు రాజయోగాన్ని అందించబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తాం మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.